సభికులందరి ముందు శిల్పా దీదీని ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేమిటంటే, మన మియాపూర్ సమీపంలో శ్రీ ధర్మపురి క్షేత్రం అని పది ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి నేలలో దాదాపు ఇరవై రెండు దేవాలయాలు, కృష్ణుడు కూడా ఉన్నాడమ్మా, బృందావనం ఉంది. అక్కడ అన్ని రకాల సదుపాయాలతో కూడా ధ్యాన మందిరంతో పాటు, అంటే కేజీ టు పీజీ అంటారు కదా, ఆ విధంగా ఒక స్పిరిచువల్ హబ్లా తయారు చేయబడి ఉంది. నాకు డెబ్భై ఐదు సంవత్సరాలు నిండిపోయి డెబ్భై ఆరులో పడుతున్నా, నీలాగనే రాత్రులు నిద్రలేని రాత్రులు ఎన్నో దీని గురించే కలలు కంటూ ఏదో చేసేయాలనే తపనతో ఇప్పుడు మేము అలసిపోయి ఉన్నాం కాబట్టి అది అందిపుచ్చుకోవలసిందిగా కనీసం వారానికి రెండు రోజులైనా అక్కడికి వచ్చి మీ ప్రయత్నాన్ని అక్కడ కొనసాగిస్తే దానికి కావలసిన సదుపాయాలన్నీ మీకు ఏర్పాటు చేస్తానని విన్నవించుకుంటూ మీ సమయాన్ని అక్కడ కూడా వెచ్చిస్తే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఆ ఉపయోగాన్ని అందుకుంటారని ఆశిస్తూ నిన్న ఆహ్వానిస్తూ, నీకు ఇందాక ఆయన అన్నారే పట్టాభిషేకం అని స్వామీజీ, ఇది కూడా ఒక పట్టాభిషేకంగా మీరు భావించవలసిందిగా కోరుతున్నాను. ఒకప్పుడు విశ్వ హిందూ పరిషత్తుకి ఇచ్చేస్తానండి తీసుకోండి అని అంటే వారు ఏమన్నారంటే, సమర్థ రామదాసుకి ఛత్రపతి శివాజీ హిందూ పదపాక్షాహిగా పట్టాభిషిక్తుడైతే సమర్థ రామదాసు తిరిగి మళ్ళీ శివాజీకే ఇచ్చేశాట. అలాగే అక్కయ్య గారు మళ్ళీ నేను మీకే ఇచ్చేస్తున్నాను తెలివిగా తప్పుకున్నారమ్మా. కాబట్టి ఇప్పుడు మాత్రం మీరు తప్పుకోవడానికి వీల్లేదని మరోసారి విన్నవిస్తూ, చాలా అద్భుతమైనటువంటి ఒక సంకల్పంతో మీరు వచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పరంపరను ఇలా కొనసాగిస్తూ ఉంటే రాబోయే ఆ పిల్లలు ముగ్గురు ఉన్నారే, వాళ్ళు తప్పకుండా అందుకుంటారు, దీనిని కొనసాగిస్తారని ఆశిస్తూ మరోసారి మీకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ప్రేమపూర్వకమైన ఆలింగనం.